అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జూలై నెల 18వ తారీఖున జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ పేపర్ను మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం మొదట గమనించుకోవాల్సిందంటే పేపర్ యొక్క విధానం ఎట్లా ఉన్నది. మనం గమనించుకున్నట్లయితే 2017 సంవత్సరంలో జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్ పేపర్ ఏ మాదిరి అయితే ఉన్నదో ఇంచుమించుగా అదే మాదిరిగా ఈ యొక్క పేపర్ అనేటువంటిది ఉన్నది. అంటే డిఎస్సి ప్యాటర్న్ అంటాం మనం. చాలా సందర్భాల్లో మీకు చెప్తూ ఉంటాను, మిగతా పోటీ పరీక్షలకు డిఎస్సి పోటీ పరీక్షలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. మిగతా పోటీ పరీక్షలు అడిగే ప్రశ్నలకు డిఎస్సి పోటీ పరీక్షలు అడిగేటువంటి ప్రశ్నలకు చాలా వ్యత్యాసం ఉంటుంది. సో డిఎస్సి ప్యాటర్న్ అనేటువంటిది గత కొంతకాలంగా, ఇంకా ముందు చెప్పాలంటే 2014 కానీ అంతకుముందు కానీ జరిగినటువంటి విధంగానే ఈ యొక్క పేపర్ కూడా మనకి కనిపిస్తూ ఉన్నది. అందులో ఉన్నటువంటి అంశాలు మనం ఎలా చూసినా కూడా గతంలో ఏ మాదిరి అయితే డిఎస్సి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ విధానం ఉన్నదో అదే విధంగా ఈ యొక్క విధానం కూడా మనకి ఈరోజు వచ్చినటువంటి పరీక్ష పత్రం కూడా మనకి కనపడుతుంది. అంటే కంప్లీట్గా డిఎస్సి ప్యాటర్న్ అనేది ఫాలో అయ్యాడు అనమాట. ఇక తర్వాత ప్రశ్నల యొక్క సరళి మనం గమనించుకున్నప్పుడు అడిగినటువంటి ప్రశ్నలు మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పేపర్లో సోషల్ ప్రశ్నలు మనం గమనించుకున్నప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని అంశాలు ఇక్కడ బేరీజ్ చేసుకోవాలి. సుమారుగా ఒక 15% ప్రశ్నలు ఇంటర్మీడియట్ నుంచి, అలాగే దగ్గర దగ్గరగా ఒక 80 నుంచి 85% ప్రశ్నలు బిలో 10th నుంచి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ విద్యార్థులు అంటే చాలామంది కొంచెం ఇబ్బంది పడ్డారని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ మీద బాగా ఫోకస్ పెట్టాము, కానీ ఎక్కువ ప్రశ్నలు బిలో 10th అడగడం జరిగింది. అయితే అభ్యర్థులు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మనకి డిఎస్సి సిలబస్లో ఖచ్చితంగా ఇంటర్మీడియట్ సిలబస్ ఇచ్చాడు కాబట్టి అందులోంచి ప్రశ్నలు వస్తాయి, ఆల్రెడీ కొన్ని వచ్చాయి కూడా. ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు ఒక 10 ప్రశ్నలు అడిగాడంటే దాని అర్థం ఏంటి, 5 మార్కులు. 5 మార్కుల్లో మన లైఫ్ ఎట్లా మారిపోతుంది? ఒక్క మార్కు ఒక్క బిట్టులోనే మన లైఫ్ తలకిందులయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక 10 ప్రశ్నలు ఇచ్చినా, 20 ప్రశ్నలు ఇచ్చినా, లేకపోతే కొన్ని కొన్ని ప్రశ్నలు ఇచ్చినా మనం ఒక 2-3 మార్కులు అందులో మనం తెచ్చుకోకపోతే ఎంత ఇబ్బంది పడతాం. సో ఇప్పటివరకు ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో వాళ్ళు అదే విధంగా చదువుతూ ముందుకు వెళ్ళండి, ఏం తప్పేం లేదు. అంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ అంటే 6వ తరగతిలో మనం ఎంత ప్రాధాన్యత ఇచ్చామో, బిలో 10thలో ఉన్న సబ్జెక్ట్ ఎంత ప్రాధాన్యత ఇచ్చామో ఇంటర్మీడియట్ మీద అంతే ప్రాధాన్యత ఇవ్వండి. ఇప్పుడు లేనిపోని గందరగోళానికి వెళ్ళకండి విద్యార్థులారు. ఇక్కడ ప్రశ్నల యొక్క సరళిని మనం గమనించుకున్నప్పుడు ఒక విషయం మీకు చాలా సందర్భాల్లో చెబుతూ వచ్చాను. టెక్స్ట్ బుక్లో మీరు మ్యాటర్ ఎంత బాగా చదువుతారో అందులో ఉండేటువంటి మ్యాప్లు, అందులో ఉండేటువంటి డయాగ్రామ్స్, అందులో ఉండేటువంటి పిక్చర్స్ ఇవన్నీ కూడా చూసుకోవాలని చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. రీసెంట్గా కూడా ఒక వీడియోలో కూడా మీకు వివరించాను. సో దానికి అనుగుణంగానే ఈరోజు పేపర్లో మ్యాప్ పాయింటింగ్ మీద కొన్ని ప్రశ్నలు, ముఖ్యంగా ఖనిజాలకు సంబంధించి కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక వర్షపాతానికి సంబంధించిన ప్రశ్నలు కానీ, ఇలాంటి కొన్ని ప్రశ్నలు మనకి ఆ యొక్క పిక్చర్స్ మీద అడగటం జరిగింది. మనం మ్యాటరే చదువుతాం ఎలాగా, కానీ పిక్చర్స్, అక్కడ ఉండే డయాగ్రామ్స్, అందులో ఉండేటువంటి ఆ విషయాలు అనాలిసిస్ చేసుకోవటం అనేటువంటిది చాలా చాలా అవసరమని చెబుతూ ఉంటాను. ఆ రకంగా ఈరోజు ప్రశ్నలో కూడా మనకి అవి కనిపిస్తూ ఉన్నవి. ఓకే విద్యార్థులు, అంటే మనం పెట్టుకున్న ఎగ్జామ్స్లో అలాంటి ప్రశ్నలు చాలా సందర్భాలు అడగటం జరిగింది. మీ అందరికీ కూడా, మీ అందరూ అవి చేసి ఉండొచ్చు. సో చాలామంది విద్యార్థులు చక్కగా ప్రశ్నపత్రం చూసి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎవరైతే కొంచెం చదువుకోలేదో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డట్టుగా తెలుస్తుంది. ఇక ప్రశ్నలు మనం కంటెంట్ విషయం మాట్లాడుకున్న తర్వాత మెథడ్ కనుక మనం చూసుకున్నట్లయితే కంప్లీట్గా మెథడాలజీలో ప్రశ్నలు అనేటువంటివి కొత్త పుస్తకం నుంచి ఇవ్వటం జరిగింది. అంటే సిలబస్ చూసుకున్నట్లయితే అంతకుముందు పుస్తకాల్లో ఉన్నటువంటి సిలబస్ ఇచ్చాడు, కానీ మొత్తం అంతా కూడా చాలా వరకు కూడా కొత్త పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి ఆ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అంటే సెమిస్టర్ 1, సెమిస్టర్ 2గా ఉండేటువంటి ఆ పెద్ద పుస్తకం నుంచి ప్రశ్నలు అడిగాడు. అంటే సిలబస్ని ఎక్కడా కూడా వీడు దాటలేదు అని చెప్తూనే ఉంటాను కదా. అంటే పరీక్ష విధానం ఎప్పుడు కూడా మన అకాడమీ బుక్స్ టెస్ట్ లెవెల్లోనే ఉంటుంది. మనం బయట బయట మెటీరియల్ చదివినా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. డిఎస్సి విధానంలో ఎప్పుడు అకాడమీ బుక్స్ని ఫాలో అవుతుంటాడు, అది 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు. అలాగే సైకాలజీ కావచ్చు, అలాగే మెథడ్ కావచ్చు, అలాగే ఇంకోటి కావచ్చు, బేస్ అంతా కూడా అకాడమీ బుక్ని ఫాలో అవుతాడు. ఈ రకంగా మనం మెథడాలజీ ప్రశ్నలు తీసుకున్నప్పుడు ఎక్కువ ప్రశ్నలు మన యొక్క పుస్తకం నుంచి, అకాడమీ బుక్స్ నుంచి అన్ని ప్రశ్నలు కూడా రావడం జరిగింది. అంటే ఎలా చూసినా మనం ఇక్కడ అడిగేటువంటి ప్రశ్నలు గమనించుకున్నట్లయితే అకాడమీ బుక్స్నే ఫాలో అయ్యాడు. ఇక మరొక విషయం ఏంటంటే ప్రశ్నలు గమనించుకున్నట్లయితే అప్లికేషన్ తరహా ప్రశ్నలు ఎక్కువ కనపడుతున్నాయి, అండర్స్టాండింగ్ ప్రశ్నలు ఉన్నాయి, చాలా తక్కువగా నాలెడ్జ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రశ్నలు అండర్స్టాండింగ్ అప్లికేషన్ ప్రశ్నలు మనం చూసినప్పుడు ఒక్క ప్రశ్నలో 4 ప్రశ్నలు కింద పొందుపరిచాడు. అంటే చాలా సందర్భాల్లో ఈ ప్రవచనాల రూపంలో కానీ, అలాగే మ్యాచింగ్ రూపంలో కానీ, పెద్ద పెద్ద పారాగ్రాఫ్లు ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా గతంలో జరుగుతున్న ఇప్పుడు కూడా అదే విధంగా ఫాలో అయ్యాడు. అంటే ఇక్కడ మన పాఠ్యాంశాన్ని, కంటెంట్ని ఎంత శ్రద్ధగా మనం చదివితే ఆ యొక్క ప్రశ్నను మనం చేయగలుగుతాం. ఒక బిట్టుకి ఒక ప్రశ్న ఉండటం సహజం, కానీ ఒక బిట్టులో 4 ప్రశ్నలు పొందుపరుస్తున్నాడంటే ఆ యొక్క అంశం మీద మనకి ఎంత కమాండ్ ఉండాలి విద్యార్థులారా. అంటే ఇక్కడ ప్రశ్నలు సరళి కానీ, పేపర్ యొక్క విధానం కానీ గతంలో ఏ మాదిరి అయితే ఉన్నదో అదే విధంగా ఉన్నది. ఎవరైతే దాన్ని పట్టుకుని ఉన్నారో, ఆ విధానం తెలుసుకుని ఉన్నారో, కొంచెం ప్రాక్టీస్ బాగా చేసి ఉన్నారో, బాగా చదివి ఉన్నారో వాళ్ళు అద్భుతంగా ఈరోజు పేపర్ రాశారని మనకి అర్థమవుతుంది. ఇక తర్వాత ఎవరికి ఈ యొక్క పేపరు 18వ తారీఖు జరిగిన పేపర్ అనుకూలంగా ఉంటుంది అనేది నిర్మోహమాటంగా చెప్పాలంటే, ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ అంటే సుమారుగా ఒక సంవత్సరం పాటు ప్రిపరేషన్లో ఉండి కనీసం ఒక 6-7 నెలల పాటు ప్రిపరేషన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది మంచి అనుకూలమైనటువంటి పేపర్. వాళ్ళే ఇది బాగా రాయగలుగుతారు. ఈ మధ్యకాలంలో ప్రారంభించి అటు ఇటు తిరుగుతూ కాలక్షేపం చేసిన వాళ్ళకైతే ఈ పేపర్ రాసే పరిస్థితి అయితే లేరు విద్యార్థులారు. లాంగ్ ప్రిపరేషన్ ఇప్పుడు డిఎస్సి కొట్టాలంటే లాంగ్ ప్రిపరేషన్ అది సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు. మీరు ఎంత లాంగ్ ప్రిపరేషన్ చేస్తే ఈ ప్రశ్నలు అంత బాగా చేయగలుగుతారు. ఎందుకంటే డిఎస్సి పరిధి చాలా తక్కువగా ఉంటుంది, కానీ డెప్త్ ఎక్కువగా ఉంటుంది. మన 6th నుంచి అడుగుతాడు, 7th నుంచి అడుగుతాడు, 8th నుంచి అడుగుతాడు, ఇంటర్ నుంచి అడుగుతాడు, అది కన్ఫర్మ్. కానీ ఆ యొక్క టెక్స్ట్ బుక్స్ని ఎన్నిసార్లు నువ్వు చదివావు, ఎంత బాగా అర్థం చేసుకున్నావు అనే దాని మీదే నువ్వు పేపర్ యొక్క రాయటం అనేటువంటి ఆధారపడి ఉంటుంది. అందుకే అంటూ ఉంటుంది చాలా సందర్భాల్లో డిఎస్సి పరిధి తక్కువే కానీ డెప్త్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎవరైతే బాగా చదువుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క పేపర్ బాగా రాయగలుగుతారు. అలాగే టెట్లో మంచి స్కోర్ చేసిన వంటి వాళ్ళకి, అలాగే ఈరోజు పేపర్లో మంచి స్కోర్ చేసినటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలం. నిజం చెప్పాలంటే ఈరోజు పేపర్ 80 మార్కులు పేపర్ కదా, ఇందులో ఎవరైతే ఒక 68 నుంచి అలాగే ఒక 75, 71 మార్క్స్ ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా టెట్ మార్కులు కలుపుకుని వాళ్ళు రేపు డిఎస్సిలో విజేతలుగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇక తర్వాత మరి జరగబోయే పరీక్షల పరిస్థితి ఏంటి? ఇంకా 2 పరీక్షలు ఉన్నాయి మనకి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి. వాటి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, ఒక విధానం అంటే ఒక పేపర్ ఎలా ఉంటుంది అనేటువంటిది మనకు క్లారిటీ అయిపోయింది. అంటే పరీక్ష విధానం గతంలాగానే ఉన్నది, ప్రశ్నల సరళ ఆల్రెడీ అలవాటు అయిపోయి ఉన్నది. అంటే చెప్పాను కదా ఇందాక, ప్రశ్నల సరళ ఎలా ఉంది అలాగే ఉంటుంది. అలాగే ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే అది కూడా లాంగ్ ప్రిపరేషన్ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇదంతా ఓకే. అయితే ఎక్కువ మంది ఇక్కడ ఇంటర్మీడియట్ నుంచి తక్కువ ప్రశ్నలు వచ్చాయి కాబట్టి మేము పెద్దగా దాని మీద దృష్టి పెట్టాం, ఓన్లీ 6th నుంచి 10th వరకు బాగా చదువుతాం అనుకుంటున్నారు. కానీ గుర్తుపెట్టుకుని ఇందాకే చెప్పాను, ఒక 6 ప్రశ్నలు అడిగితే అవి 3 మార్కులు, ఒక 10 ప్రశ్నలు అడిగితే 5 మార్కులు, ఒక 20 ప్రశ్నలు అడిగితే 10 మార్కులు కింద లెక్క. అంటే 2 మార్కులు కూడా మన లైఫ్ చేంజ్ అవుతుంది. బిలో 10th ఎలాగో మీరు గ్రిప్ సాధించుంటారు కాబట్టి ఇంటర్మీడియట్ మీద కూడా, ఇంటర్మీడియట్లో ఉండే అంశాల మీద కూడా అదే విధంగా ఉండండి విద్యార్థులారా. కాబట్టి డివేట్ అవ్వకండి, ఇక్కడ మీ దృష్టి అంతా పెట్టండి, కాదంటలేదు, కానీ పక్కకు జరపకండి దయచేసి. సిలబస్ ప్రకారం వాడు ఎక్కడి నుంచి అడిగే అవకాశం ఉంటుంది, ఒక్క ప్రశ్నని ఇచ్చే అవకాశం ఉంటుంది. సిలబస్ ప్రకారం ఇంటర్లోంచైనా బిలో 10th అయినా ప్రశ్నలు అడిగేటువంటి రైట్ వాడుకున్నది, ఆన్సర్ చేయవలసిన కనీస బాధ్యత మాత్రం మనకు ఉంటుంది విద్యార్థులారా. కాబట్టి జరగబోయే పేపర్ ఇదే మాదిరి ఇంటర్మీడియట్ తక్కువ వస్తుంది, మనం చదవకుండా ఉందామంటే మాత్రం ఇబ్బంది పడతారు. సో ఇప్పటివరకు ఎలా ఉన్నదో అలాగే చదవండి, ప్రాధాన్యత ప్రకారం చదువుకోండి, చక్కగా ఎక్కువసారి రివిజన్ చేయండి, కంగారు పడకండి. లాంగ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో దెబ్బ జరిగే అవకాశమే లేదు. అది ఆ పేపర్ కూడా ఎంతో చక్కగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.